Vice president pi no confidence motion, Rajya Sabha chairman పై అవిశ్వాసానికి సిద్ధమైన కాంగ్రెస్. నో కాన్ఫిడెన్స్ మోషన్ కు ఒక్కటైన ఇండి కూటమి పార్టీలు. అవిశ్వాస తీర్మానంపై డెబ్బై మంది ఎంపీల సంతకాలు. బిలియనీర్ జార్జ్ సోరోస్తో కాంగ్రెస్ కున్న సంబంధమేంటి? దేశ సమగ్రతను దెబ్బతీయాలని చూస్తున్నారా? George Soros దుమారంతోనే అవిశ్వాసం తెరపైకి తెచ్చారా? బలం లేకున్నా ప్రతిపక్షాల ప్రయత్నం ఎందుకు? పార్లమెంటులో రచ్చరచ్చ చేయడానికి వ్యూహాలు రచించిన కాంగ్రెస్ పార్టీ అనుకోకుండా అధికార పార్టీకి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయింది. అదానీ అవినీతి పేరుతో వారం పది రోజులుగా లోక్సభ, రాజ్యసభలో తీవ్ర గందరగోళానికి తెరతీసిన కాంగ్రెస్ ఇటీవల పరిణామాలతో కక్కలేక మింగలేక అనే పరిస్థితి ఎదుర్కొంటుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు అదానీ వ్యవహారాన్ని అస్త్రంగా వాడుకోవాలని చూసినా అది కాస్త బెడిసికొట్టింది. దేశవ్యాప్తంగా ప్రజాదరణ కోల్పోయి బిక్కుబిక్కుమంటున్న కాంగ్రెస్ను మోదీ, అమిత్ షా మరోసారి గట్టి దెబ్బ కొట్టారు. అవినీతి వ్యవహారంలో దేశంలోనే కాదు విదేశాల్లోనూ కాంగ్రెస్ ది అందివేసిన చెయ్యని పెద్ద సభలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కుండబద్దలు కొట్టారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు sonia gandhi దేశ వ్యతిరేక శక్తులతో చేయి కలిపారని తీవ్రంగా తప్పుపట్టారు. sonia gandhi సహ అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్న Forum of the Democratic Leaders in Asia Pacific Foundation F T L A P సంస్థకు george soros foundation నుంచి నిధులు సమకూరడం పెద్ద ఎత్తున దుమారం రేపింది. భారత్పై వ్యతిరేకతను వెళ్లగక్కే george soros ఫౌండేషన్తో sonia gandhi సంబంధాలు పెట్టుకోవడం అంటే దేశ సమగ్రతను దెబ్బతీయడమేనని బీజేపీ తీవ్రస్థాయిలో మండిపడుతుంది.
ఇంతకీ ఎవరి George Soros? George Hungarian American వ్యాపారవేత్త. ప్రపంచ అపర కుబేరుల్లో ఆయన ఒకరు. ఈయన సంపద విలువ ఎనిమిది పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు. హంగేరీలో పంతొమ్మిది వందల ముప్పైలో యూదు కుటుంబంలో జన్మించిన సోరోస్ నాజీల ఆక్రమణ సమయంలో దేశాన్ని వీడారు. ఫోర్జరీ దస్త్రాలను కొనుగోలు చేసి చూపించడంతో నాజీల నుంచి ఆయన కుటుంబం ప్రాణాలతో బయటపడినట్లు చెబుతారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హెడ్జ్ ఫండ్ను స్థాపించి భారీ పెట్టుబడులతో ప్రపంచ మార్కెట్లలో ప్రముఖ స్థానం సంపాదించుకున్న ఆయన అమెరికా చరిత్రలోనే విజయవంతమైన ఇన్వెస్టర్గా ఎదిగారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల పదకొండు మధ్య కాలంలో george soros సంపద భారీగా పెరిగిపోయింది. ఇదిలా ఉంటే george soros సంస్థ కశ్మీర్ను భారత్కు దూరం చేయాలని, కశ్మీర్ స్వతంత్ర దేశంగా ఉండాలనేది ఆ సంస్థ ఉద్దేశం. అందుకే సమయం దొరికినప్పుడల్లా భారత్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూనే ఉంటుంది. మరి అలాంటి george soros సంస్థతో సంబంధాలు పెట్టుకోవడం ఏంటని బీజేపీ తీవ్రస్థాయిలో మండిపడుతోంది. అదానీ వ్యవహారంతో కేంద్రాన్ని ఇరుక్కున పెట్టాలనుకున్న కాంగ్రెస్ ఇప్పుడు george soros సంస్థతో సోనియాకున్న సంబంధాలు బయటపడడంతో ఇండి కూటమి ఇరకాటంలో పడింది. ఇప్పటికే మూలిగే నక్కపై తాటికాయ పడినట్లు కాంగ్రెస్ ఇలా అడ్డంగా బుక్కవడం ఇండి కూటమి పార్టీలు కూడా ఏం చేయాలో తెలియక అయోమయలో పడ్డాయట. కాంగ్రెస్ చేస్తున్న నిర్వాకంతో భారతదేశ ప్రతిష్టను దెబ్బతీయడంతో పాటు జాతీయ భద్రతపై ఆందోళన కలుగుతుంది. ఈ అంశాన్ని రాజ్యసభలో లేవనెత్తిన బీజేపీ సోనియా సోరోస్ సంస్థ సంబంధాలపై వెంటనే చర్చ చేపట్టాలని డిమాండ్ చేసింది. బీజేపీ సభ్యుల డిమాండ్పై కాంగ్రెస్ ఎంపీలు ఖర్గే, జైరాం రమేష్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ అంశాన్ని లేవనెత్తేందుకు బీజేపీ ఎంపీలను ఎలా అనుమతించారని చైర్మన్ ప్రశ్నించారు. సభలో లేని వ్యక్తి గురించి మాట్లాడడం వారి ప్రతిష్టను దిగజార్చడమేనన్న కాంగ్రెస్ చైర్మన్ ధన్కర్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని ఆరోపించారు. ఈ వ్యవహారంతో ఇరకాటంలో పడిన కాంగ్రెస్ చేసేదేమీ లేక రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టింది. జగదీప్ ధన్కర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ఆయన పక్షపాతిగా వ్యవహరిస్తున్నారంటూ ఆక్షేపించింది. అయితే ఈ అవిశ్వాస తీర్మానానికి తృణమూల్ కాంగ్రెస్, ఆప్తో సహా ఇండియా కూటమి నేతలు మద్దతిచ్చాయి. ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు యాభై మంది ఎంపీల మద్దతు కావాలి. అయితే డెబ్బై మంది ఎంపీలు తమకు మద్దతుగా సంతకాలు చేశారని చెబుతోంది congress. అవిశ్వాసం ప్రవేశపెట్టిన జగదీప్ ధన్ఖడ్ పదవికి ఎలాంటి ఢోకా లేదు. ఎందుకంటే రాజ్యసభలో ప్రతిపక్షాలకు మెజారిటీ లేదు. ధన్ఖడ్పై అవిశ్వాసం పెట్టాలంటే లోక్సభ మద్దతు కూడా అవసరం. ధన్ఖడ్ ఉపరాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్ను పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు ఎన్నుకుంటారు. అందుకే లోక్సభ మద్దతు కూడా కావాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు congress కు దూరంగా ఉన్న ఇండి కూటమిలో పార్టీలు ఇప్పుడు అవిశ్వాసానికి మద్దతిచ్చాయి.
జగదీప్ ధన్కర్ ఉపరాష్ట్రపతి భారతదేశానికి, ఆయన తీసేయటానికి తీర్మానం విశ పాస్ చేయాలి. ఈవేళ ఒపోజిషన్లో విపక్షంలో కొంతమంది ఆయన మీద తీసేయటానికి తీర్మానం స్టార్ట్ చేశారు. మినిమం యాభై ఎంపీలు సంతకం పెట్టాలి రాజ్యసభలో. యాభై మంది పెట్టాక హౌస్లో మొత్తం సంఖ్య మ్యాక్సిమం ఎంత ఉండవచ్చో దాంట్లో సగం మంది రాజ్యసభలో పాస్ చేయాలి. దాని తర్వాత లోక్సభకి వెళ్ళాలి. లోక్సభలో కూడా మెజారిటీ ఐదు వందల ముప్పై నాలుగులో మెజారిటీ తెచ్చుకోవాలి, అప్పుడు ఆయన తీసేయాలి. ప్రస్తుత పరిస్థితి ఎలా కనపడుతుందంటే అది రాజ్యసభలో కూడా పాస్ అవ్వదు, ఎందుకంటే విపక్షాలకి మెజారిటీ లేదు. లోక్సభలో అస్సలు పాస్ అవ్వదు. కానీ ఎప్పుడైతే ఆయన మీద అవిశ్వాస తీర్మానం బిగించేశారో ఆయనకు టెన్షన్ తీసుకొచ్చాం, ఆయన పేరు ప్రతిష్టం తగ్గించాం, అది చూపెట్టుకోవడానికి మాత్రం సరిపడతాయి. విపక్షాలేంటి, ప్రభుత్వాలేంటి, ఇలా రాష్ట్రపతి, vice president, chief justice, judges మీద ఇంత సరదాగా లోకుగా వాళ్ళు చేయకూడదు, వీళ్ళు చేయించుకోకూడదు. అందువల్ల ఇది ఒక మంచి ట్రెండ్ కాదు. ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం అప్పుడు చీఫ్ జస్టిస్ దీపక్ మిశ్రా మీద కూడా రాజ్యసభలో కొన్ని సంతకాలు పెడితే యాభై సంతకాలు దొరకలేదు స్టార్ట్ చేయటానికి, కానీ ఆయన అల్లరైపోయాడు. ఇప్పుడు దీనివల్ల వచ్చేది ఏంటంటే జగ్ జగదీప్ ధన్కర్ తీసేది లేదు, నంబర్లు లేవు. కానీ ఆయన కొంచెం అల్లరి చేసి ఆయన అవమానం చేయటానికి, హౌస్లో రాజ్యసభలో ఆయన మీద ఫోకస్ నెగిటివ్గా తీసుకురావటానికి ఇది ఒక ప్రయత్నం. ఎంతవరకు వెళ్తారు, కొంతమంది తగ్గిపోతారో చెప్పలేము. కానీ యాభై మంది సంతకాలు మాత్రం పెడితే అవిశ్వాస తీర్మానం డిస్కస్ చేయాలి రాజ్యసభలో. కానీ పాస్ అయ్యే పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళకి మెజారిటీ రాజ్యసభలో లేదు, లోక్సభలో లేదు. ఆర్టికల్ అరవై ఏడు బి కింద ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతుంది. దాన్ని చూసి విపక్షాలు చేస్తున్నారు.
అదానీ విషయంలో ఇన్నాళ్లు congress హల్ చేస్తుంటే ఇండి కూటమి పార్టీలు అందులో పాల్గొనకుండా దూరంగా ఉన్నాయి. పార్లమెంటులో చర్చించేందుకు అదానీ వ్యవహారం ఒకటే ఉందా అంటూ టీఎంసీ దూరంగా ఉంది. సభలో అదానీ అంశం కాదు, సంభాలపై చర్చించాలని congress నిరసనలకు ఎస్పీ, టీఎంసీ దూరంగా ఉంది. ఈ విషయంలో ఎస్పీకి మమత కూడా మద్దతిచ్చింది. కానీ అవిశ్వాసానికి మాత్రం congress కు దూరంగా ఉంటున్న పార్టీలు కూడా మద్దతిచ్చాయి. ఎందుకంటే ఎస్పీ, టీఎంసీ మద్దతు ఇవ్వడంతో మమత కూడా మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. మమతా బెనర్జీ ఇండి కూటమి పగ్గాలు చేపట్టాలనుకుంటుంది. అవిశ్వాసంలో ఎస్పీకి మద్దతుగా నిలిస్తే ఇండి కూటమి బాధ్యతలు తనకు అప్పగించేందుకు ఎస్పీ మద్దతుగా నిలుస్తుందని భావనలో ఉన్నారట. అంటే ఇక్కడ కూడా ధన్కర్పై అవిశ్వాస తీర్మానం కంటే ఇండి కూటమిలోని లుకలుకలే కనిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.